12 10,000 నుంచి బిగిన్ చేసాం, హైయెస్ట్ 25,000. అప్పుడు దాంతో కలిపితే ఒక 10,000 15,000 వచ్చినప్పుడు ఒక ఏడాది టీవీ కొనుక్కుంటే, కలర్ టీవీ కొనుక్కుంటే, ఒక ఏడాది డైనింగ్ టేబుల్ కొనుక్కుంటే ఇట్లాగా.
హ్మ్.
ఆ తర్వాత జెమినీకి వెళ్ళినప్పుడు ఏడాదికి ఒకసారి బోనస్ 2 సార్లు వచ్చేది, పెర్ఫార్మెన్స్ బోనస్ అని 1,00,000 1.5 లక్ష దాకా వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు కొంచెం పెద్ద వెరైటీలు కొనుక్కున్నాం, డబుల్ కాట్ బెడ్ అట్లాంటి ఇప్పుడు కొలాప్స్.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ సంపాదించాలంటే అసలు ఎట్లా సాధ్యమని ఇప్పుడు ఎన్నేళ్ళు, 20 ఏళ్ళు ఇప్పుడు వచ్చేటప్పటికి ఎంత అయిపోయింది, ఓ 25-30 ఏళ్ల నుంచి కొన్నాయి.
అంతే. అవును. హ్మ్.
మళ్ళీ ఇప్పుడు 25-30 ఏళ్ళు ఏడ సంపాదించాలా? ఇవాళ ఉన్న పరిస్థితులు అసలు ఆ సంపాదన ఎక్కడ ఉంది?
హ్మ్.
పోయి జర్నలిజం ఫీల్డ్కి జీతాలే లేని దిక్కుమాలిన పరిస్థితులు ఉన్నాయి.
సాధారణంగా ఇలాంటి వరదలొచ్చినప్పుడు అంటే తుఫాన్లొచ్చినా, లేదంటే ఫైర్ యాక్సిడెంట్లు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు జరిగినప్పుడు వాళ్ళకి ఏదంత పరిహారం ఇస్తారు. మొన్న ఏదో ₹1,00,00,000 ఇలా. కానీ సాధారణంగా ఇలాంటివి జరిగినప్పుడు ప్రభుత్వం ఎలా అంటే వాళ్ళకి రికవరీకి ఒక దారి చూపిస్తదా? అసలు ప్రభుత్వం ఏమన్నా చొరవ చూపిస్తదా? అసలేమన్నా అంటే ఆ పరిహారంలో మధ్య తరగతోళ్ళకో లేదా మిగిలినోళ్ళకో ఒక కాలిక్యులేషన్స్ ఏమన్నా ఉంటాయా?
నేను ఇన్నేళ్ల నుంచి ఒక 100-200 వరదలు నేనే కవర్ చేశాను.
హ్మ్.
అందులో నేను కూడా బాధితులు అవుతానని ఎప్పుడు అనుకోలేదు.
అదే. అవును. హ్మ్.
అయితే ఇంతవరకు చూసినటువంటి కవరేజ్ చేసినటువంటి వాటన్నిట్లలో కూడా మ్యాక్సిమం ఏంటంటే పరిహారం అంటే ఇల్లు కొట్టుకుపోయినాయి ఉంటాయి చూడండి, గుడిసెలో అట్లాంటివి ఉంటే పూర్తిగా కొట్టుకుపోతే 10,000 నేను, కొంచెం కొట్టుకుపోతే ఇది డ్యామేజ్ అయితే 5,000, మ్యాక్సిమం 25,000 అట్లాగ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అంటే మొత్తం ఇంకా ఎళ్ళిపోయినాయి. హ్మ్. హుహు. హ్మ్. అదే. హుహు.
అదే 50,000 ఏమైనా ఇచ్చారని తెలియదు.
హ్మ్.